యావరా లేర్ దేని లాక్డోర్ ఓపెన్ చేయండి సిఏ గారు మీరు పద్ధతిగా జరుగుండి నేను నేను అడిగారు జరుగుండి బాడ్ రాస గారు బ్రో ఎస్ఐ గారు రండి ఒక నిమిషం దర్గండి నేను అయితే నేను రౌడీజం చేస్తున్నారా మేడం డోర్ ఓపెన్ చేయండి మేడం డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్ళిపోతాం ఏం కేసు ఆ ఏం కేసు మా దగ్గర కేసు ఉంది రండి చూపిస్తాను అక్కడ కుదర్దు కేసు కోడ్ చూపిస్తాను నేను అయ్యా దర్గండి బాబరావు గారు బాబు జరుగుటని లేవండి మీరు మాత్రం నేను जातोనే సరి కానిండి మీరు ఉద్యగాం చేస్తున్న మీరు చేస్తున్నారు మీరు

మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించకుండా మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

ఏమైనా దౌర్జన్యం ఇట్లా మీరే చేస్తున్నారు మీరు వాటిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు ఏవో వదిలేస్తాం మాకేమని అతనితో మాకు అవసరం లేదు పద్ధతి బాగాలేదు లేదు పెంచాలి లేవు పద్ధతులు